కేటీఆర్ గారు నిన్న నోటికి ఏదొస్తే అది మాట్లాడే ప్రయత్నం, చిల్లర మల్లర మాటలు నిన్న ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతూ తెలంగాణను కల్వకుంట్ల కుటుంబం ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం దోసుకురో తెలంగాణ సమాజం అంతా కూడా చూసిరు. అదే కాకుండా కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద లక్ష రెండు వేల కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ ఇచ్చి ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ ఖర్చు పెట్టారు. అయినా ఆ ప్రయాణం ఉపయోగకరంగా లేకున్నా కూడా కాళేశ్వరం ఖర్చు విషయంలో ఆల్రెడీ కాగ్ కూడా చాలా స్పష్టంగా చెప్పింది, ఒక ఎకరాకే యాభై వేల రూపాయలు అవుతా ఉంది ఖర్చు. అదే కాకుండా సంవత్సరానికి కరెంటు బిల్లే పదివేల కోట్ల రూపాయలు అవుతా ఉంది. మీరు కమిషన్ కకృతి పడి తుమ్మిడిహెట్టి దగ్గర కట్టాల్సిన ప్రాజెక్టుని డిజైన్ మార్చి ఏకంగా మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల పేరు మీద ప్రధానంగా మీరు దోసుకోవడం కోసం మాత్రమే ప్రాజెక్ట్ కట్టారని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నోడు మాట్లాడిండు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తెలంగాణ సమాజానికి అర్థమవుతూ ఉంది, మీరు కట్టిన ప్రాజెక్టు కూలిపోయింది, కుంగిపోయింది. అయినా మీరు కట్టినటువంటి మేడిగడ్డ కావచ్చు, అన్నారం కావచ్చు, సుందిళ్ల పనిచేయకున్నా కూడా తెలంగాణ రికార్డు స్థాయిలో వరి సాగు పెరిగింది, రికార్డు స్థాయిలో వరి ఉత్పత్తి కూడా పెరిగిన సందర్భం. దాదాపు రాష్ట్ర ప్రభుత్వమే పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇచ్చి కొన్నటువంటి సందర్భం మనం చూసినాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తూ ఉన్నారు, తరగనే ప్రసక్తి లేదు. నలభై ఎనిమిది గంటల్లో రైతు అకౌంట్లో పైసలు జమ చేస్తూ ఉన్నారు. మీరు కట్టిన ప్రాజెక్టుల ద్వారా తెలంగాణకు సమాజానికి మేలు జరగలేదు, కీడు జరిగిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంటే కేటీఆర్ గారికి భయం వేస్తూ బాధేస్తుంది కాబట్టి చిల్లర మల్లర మాటలు కేటీఆర్ గారు మాట్లాడే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలంలో లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టి రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ల ముందు హడావిడిగా కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభించారు. అదే కాకుండా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ప్రారంభించారు. అదే కాకుండా సీతారామం ప్రాజెక్టు ప్రారంభించారు. కానీ ఎక్కడ కూడా ఒక ఎకరా కూడా నీరు అందలేదు. అంటే మీరు ఎలక్షన్ల కోసం ప్రాజెక్టులు ప్రారంభిస్తారు, మీ కమిషన్ల కోసం డిజైన్లు మారుస్తారు, ఎస్టిమేషన్లు మారుస్తారు. తెలంగాణ సంపదను దోసుకొని ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి తెలంగాణ నిండా ముంచి ఇప్పుడు కేటీఆర్ గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మిమ్మలను దించి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో తీసుకొచ్చారు. మీరు చేసినటువంటి అవినీతిని బయటపెట్టే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. అదే కాకుండా మీరు పది సంవత్సరాల కాలంలో ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డరు, గొర్రెలలో స్కామ్కు పాల్పడ్డరు, కార్ రేసింగ్ వ్యవహారంలో తెలంగాణ రాష్ట్ర ప్రజ ప్రభుత్వానికి యాభై నాలుగు కోట్ల రూపాయలు నష్టం చేసిరు. కాళేశ్వరంలో లక్షల కోట్ల రూపాయలు ప్రధానంగా ఇరిగేషన్ ప్రాజెక్టు లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు ముప్పై శాతం కమిషన్ తీసుకొని దుబాయ్లో మీరు ఇన్వెస్ట్మెంట్లు పెట్టుకొని యథేచ్ఛగా తెలంగాణ రాష్ట్రంలో సంపదను దోసుకురని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంటే అనవసరం మీరు రాజకీయం చేసే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు తప్ప మీకు చిత్తశుద్ధి నిజాయితీ లేదు కాబట్టి మీరు చేసినటువంటి తప్పులన్నీ కూడా బయటపడతాం. ప్రకృతి కాప ప్రకృతి చూస్తూ ఉంది, మీరు చేసిన తప్పులన్నీ కూడా బయటపెట్టే ప్రయత్నం ప్రకృతి చేస్తూ ఉంది, తెలంగాణ సమాజం చేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఏకంగా ఏడు వేల కోట్ల రూపాయలు గొర్రెలు ఏడు వేల కోట్ల రూపాయలు యాదవుల మీద ఖర్చు పెట్టి ఏ విధంగా అందులో స్కామ్ పాల్పడరో తెలంగాణ సమాజానికి కూడా అర్థమైపోయింది. దాని విషయంలో కూడా ఏసీ విచారణ జరుగుతూ ఉంది, సిటీ విచారణ జరుగుతూ ఉంది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో.
అదే కాకుండా కార్ రేసింగ్ వ్యవహారంలో ఏసీబీ విచారణ జరుగుతూ ఉంది. ఇక్కడ కా కాళేశ్వరం కావచ్చు, మిగతా ప్రాజెక్ట్ విషయంలో కమిషన్ విచారణ జరుగుతూ ఉన్నాయి. ఈ రిపోర్ట్లన్నీ వచ్చిన తర్వాత ప్రజల ముందు పెట్టి ప్రతిపక్షాల సలహా సూచనలు తీసుకొని ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేసారో వారందరి మీద చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం.
నిన్న
ఆనాడు ఈఎన్సీలో పనిచేసిన వ్యక్తులను ఏసీబీ దాడులు జరిగితే ఐదు వందల కోట్ల రూపాయలు, నిన్న శ్రీధర్ అనే ఒక ఈఎన్సీ మీద దాడి జరిగితే ఆయన మీద రెండు వందల కోట్ల రూపాయల ఆస్తులు. అంటే ఒక ఇంజనీర్లు అధికారులే వందల కోట్ల రూపాయలు ఏ విధంగా తెలంగాణ సమాజం దోసుకురో తెలంగాణ సమాజానికి కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతా ఉంది. కాబట్టి ఇంకా మీ పాపాలన్నీ కూడా మిగిలే ఉన్నాయి, భవిష్యత్తులో మీ పాపాలన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది.
నిన్న కేసీఆర్ విచారణ అయిపోయిన తర్వాత కాంగ్రెస్ నాయకులు భయపడుతున్నారు అనేది బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు.
మేమెందుకు భయపడతా? భయపడేది మీరు కాబట్టి భయం వేసి నోటికి ఏది వస్తే అది మాట్లాడే ప్రయత్నం మీరు చేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. ఎందుకంటే పద్నాలుగు ముందు తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు తర్వాత అధికారంలోకి వచ్చిన మీరు మీరు ఎంత ఘోరమైన వైఫల్యం చెందిరో తెలంగాణ సమాజం అంతా చూసిర్రు. మీకు ఒకనాడు రెండు వేల నాలుగులో ఐదు ఎంపీలు, రెండు వేల తొమ్మిదిలో ఇద్దరు ఎంపీలు, పద్నాలుగులో పదకొండు మంది, పంతొమ్మిదికి వస్తాక తొమ్మిది మంది, ఈరోజు గుండు సున్నా, ఏడు స్థానాల్లో డిపాజిట్ పోయిన పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో మీరు ఒక ఎంపీ కూడా గెలవలేదు, పార్లమెంట్లో మీ ప్రాతినిధ్యం లేని పరిస్థితి. ఆ పరిస్థితి తీసుకుపోయి రేవంత్ రెడ్డి కాబట్టి మీకు భయం వేస్తూ బాధేస్తూ రేవంత్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు మాట్లాడే ప్రయత్నం కేటీఆర్ గారు చేస్తూ ఉన్నారు.